నమస్కారం ప్రజలారా, మన తెలుగు వారందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు మా అన్న తరఫున. అంటే మా అన్న బయటకు చెప్పలేకపోయినా కూడా నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉండా. ఇకపోతే ఇంక మనం వీడియో లేకపోదాము. జై శ్రీరామ్. సరే, ఇప్పుడు మనం వీడియో లేకపోయినట్టయితే, ఎందుకంటే నేను మా అన్న 175 177 స్థానాలు గెలిచాలా, 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిగా నిన్న మా అవినాష్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే సునీతారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆమె వివరించింది. ఆ వివరించడంలో మేము కూడా ఏదో ఒకటి చెప్పుకుంటే మేమే నిందితులు అయిపోతాం కాబట్టి అందుకోసం అని చెప్పి ఈ డ్రామా ఒకటి ఆడిదంతా ఏదో చేశాడు మావాడు. మొత్తానికి ఏమున్నదో మా సాక్షి పేపర్లోనే వచ్చింది. ఆ తర్వాత దీన్ని ఒకరు మనం చిన్న విశ్లేషణ చేసి, ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరిగే కాడ ఎక్కడైనా SEEMARAJA ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మనం అయితే మాట్లాడాలి. ఇదంతా సిబిఐ సునీత ఆడుతున్న డ్రామా. వివేక కేసు సిబిఐ దర్యాప్తు లోపబహిష్టం, హత్య చేసినట్లు దస్తగిరే ఒప్పుకున్నాడు. వెంటనే ఎందుకు అరెస్టు చేయలేదు అంటే, వెంటనే ఎందుకు అరెస్ట్ చేయలేదంటే మన అన్న అధికారంలోకి వచ్చిందే, సిబిఐకి ఇచ్చి కేసు ఖచ్చితంగా వివేకం బాబాయికి న్యాయం అయితే చేస్తాను, ఎవరైతే మర్డర్ చేశాడో, ఎవడైతే దీంట్లో కీలక పాత్ర పోషించున్నాడో వాళ్ళందరికీ కూడా తక్షణమే శిక్ష విధిస్తానని చెప్పి అయితే మన అన్న అయితే చెప్పి మనం అధికారంలోకి అయితే వచ్చినాం. అధికారంలోకి వచ్చిన తరువాత ఏనాడైనా సరే ఒక్కరోజైనా అన్న వివేకా సార్ గురించి మాట్లాడినాడా అవినాష్ రెడ్డి అన్న అని నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. నేను అడిగేదే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా అనుకుంటానే ఉన్నారయ్యా. అతనికి ముందస్తు బెయిల్ వచ్చేలా సిబిఐ సునీత సహకరించారు. సిబిఐ అనేది మన ఇంట్లో సంస్థ కాదు, అది ఒక మన దేశంలోనే ఒక పెద్ద సంస్థ. సిబిఐ సంస్థ సహకరించేది ఏందయ్యా? సిబిఐ సంస్థ నీకు సహకరించే కదా నువ్వు బయట ఉన్నావు, లేకంటే నిన్ను మింగుదురని రాష్ట్రంలో ఉండే ప్రజలైతే అనుకుంటారు. అదేవిధంగా ఆ తర్వాత అప్రూవర్ వ్యవహారాన్ని బయటకు తెచ్చారు. ముందస్తు బెయిల్ వచ్చిన తరువాత అప్రూవర్ అరెస్ట్ ఉండదు, ఇలా దస్తగిరి ప్రయోజనాన్ని కల్పించి వారికి కావాల్సిన పేర్లను చెప్పించారు. ఎంపీ అవినాష్ రెడ్డి, నీలో అంత కలేజా ఉంటే, మన పార్టీలో అంత కలేజా ఉంటే, ఎవడైతే వివేకా సార్ హత్యకు పాల్పడినారో వాడు ఎవడని చెప్పినారంటే నువ్వు కడప పార్లమెంట్ అభ్యర్థిగా గెలుస్తావు, అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని అవినాష్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి కోరుకుంటూ నమస్కారం.